సో ఏ ఏ మోడల్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
మన దగ్గర ప్రీ వెడ్డింగ్ షూట్స్కి, సంగీత్కి, మెహందీకి, అన్ని ఈవెంట్స్కి మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలా లేయర్స్ వచ్చి అన్ని కలర్ఫుల్గా ఉంటుందండి. మన ప్రీ వెడ్డింగ్ షూట్లో అయితే ఎగ్దమ్ కనిపిస్తుంది. పైన వెస్ట్రన్లో ఉంటుంది, ఇక్కడ ఫ్రాక్ టైప్లో ఉంటుంది. మీరు పార్టీ వేర్స్లో కానీ ఎక్కడైనా ఈవెంట్స్లో కానీ వేసుకుంటే చాలా మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఇలాంటివి మీరు బర్త్డే ఈవెంట్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలాంటివి చాలా కలర్స్ ఉన్నాయి మన హిరణ్య డిజైనర్ స్టూడియోలో. బ్రైడల్ లెహంగా అండి. ఇలాంటివి మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు ఇదంతా మొత్తం హ్యాండ్ మేడ్తో చేసింటారండి. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్లలో చాలామంది అందరూ ఇదే యూజ్ చేస్తుంటారు. మీరు జస్ట్ ఇలా వెడ్డింగ్ షూట్లో చాలా బాగా కనిపిస్తుందండి. మనం యూజ్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. క్రిస్టియన్ వెడ్డింగ్కి సంబంధించినవండి. ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయి. ఇంకా కలెక్షన్స్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ models కూడా ఉన్నాయి. సో ఇది బ్యాక్ సైడ్ అండి.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి,
సో ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి. మీరు?
చాలా బాగున్నాను సార్. సో మన షాప్లో ఏదో వెరైటీగా ఉంది, రెంటల్గా ఇస్తున్నారని చెప్పారు. అసలు మన షాప్ పేరు, ఎక్కడ అడ్రస్ ఒకసారి చెప్తారా?
ఇక్కడేనండి, హిరణ్య డిజైనర్ స్టూడియో KPHB 3లో ఉంది. మనకు రమ్య గ్రౌండ్స్ ఆపోజిట్లో ఉంటుందండి.
ఓకే. సో ఎక్కడి నుంచి సార్ ప్రైస్ స్టార్టింగ్ రెంటల్?
మనకి 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
సో ఏ ఏ మోడల్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
మన దగ్గర ప్రీ వెడ్డింగ్ షూట్స్కి, సంగీత్కి, మెహందీకి, అన్ని ఈవెంట్స్కి మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయండి.
ఓకే. సో ఈరోజు కొంచెం శాంపుల్ చూపిస్తారా సార్?
ఇది ప్రీ వెడ్డింగ్ అండి. వేసుకున్నారంటే ఏకదమ్గా ఉండి కనిపిస్తుంది. సో ఇలా ఉంటుందండి లుక్. బ్యాక్ సైడ్ ఇది ఇలా లేయర్స్ వచ్చి అన్ని కలర్ఫుల్గా ఉంటుందండి. మన ప్రీ వెడ్డింగ్ షూట్లో అయితే ఎగ్దమ్ కనిపిస్తుంది. ఇది బ్లాక్ కలర్ అండి. పైన వెస్ట్రన్లో ఉంటుంది, ఇక్కడ ఫ్రాక్ టైప్లో ఉంటుంది. మీరు పార్టీ వేర్స్లో కానీ ఎక్కడైనా ఈవెంట్స్లో కానీ వేసుకుంటే చాలా మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఇది బ్యాక్ సైడ్ మళ్ళీ. ఇది మాకు కాస్ట్ వచ్చేసి ఒక 30,000 35,000లో వస్తుందండి. మీకు రెంటల్స్లో అయితే సింపుల్గా ఒక 3,000లో వచ్చేస్తుందండి. మీరు ఎందుకంటే ఎక్కువ సార్లు యూజ్ చేసుకోరు కాబట్టి మీకు రెంటల్స్లో తీసుకుంటే మంచి యూస్ఫుల్గా ఉంటుందండి మీకు. ఇది నీలి హైలో మోడల్ అండి. ఇది పార్టీ వేర్స్లో కానీ బర్త్డే ఈవెంట్స్లో కానీ వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందండి.
Next variety sir?
ఇది గౌరవ్ గుప్తా డిజైనర్ అండి.
Okay.
ఇవి మీకు రెంటల్స్లో ఎక్కడ ఇంత చీప్గా కూడా దొరకవు. మన హిరణ్య డిజైనర్ స్టూడియోలో దొరుకుతున్నాయండి. అది మన KPHBలో రమ్య గ్రౌండ్స్ ఆపోజిట్లో. Please visit. ఇది పీచ్ కలర్ మోడల్ అండి. ఇలాంటివి మీరు బర్త్డే ఈవెంట్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలాంటివి చాలా కలర్స్ ఉన్నాయి మన హిరణ్య డిజైనర్ స్టూడియోలో. వస్తే మంచి కలెక్షన్ చూపిస్తామండి. ఇది ఇంకో మోడల్ అండి. ఇది ప్రీ వెడ్డింగ్ షూట్లలో వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది ఈవెంట్స్లో. సో ఇది వచ్చేసి రఫిల్ దుప్పటండి. ఇది వేసుకుంటే ఇంకా కలర్ఫుల్ కూడా కనిపిస్తుంది అండి. ఇలాంటివి మా దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి.
హిరణ్య డిజైనర్ ఫ్యాషన్ విజిట్ చేయండి. ఇది బ్రైడల్ లెహంగా అండి. ఇలాంటివి మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు ఇదంతా మొత్తం హ్యాండ్ మేడ్తో చేసింటారండి. మీకు మన దగ్గరికి వస్తే మీకు చాలా మోడల్స్ దొరుకుతాయండి. సో ఇలాంటివి మన దగ్గర కూడా చాలా ఉన్నాయి. సో మీరు హిరణ్య డిజైనర్ స్టూడియోలో విజిట్ చేస్తే మీకు మంచి కలెక్షన్ దొరుకుతాయి. ఇది ఫ్లయింగ్ టైల్ మోడల్ అండి. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్లలో చాలామంది అందరూ ఇదే యూజ్ చేస్తుంటారు. మీరు జస్ట్ ఇలా వెడ్డింగ్ షూట్లో చాలా బాగా కనిపిస్తుందండి. మనం యూజ్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. సో హిరణ్య డిజైనర్ స్టూడియోలో మనకి చాలా ఇలా కలెక్షన్ చాలా ఉన్నాయండి. ఇది కూడా సేమ్ మోడల్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఫ్లోర్ లెంత్ వస్తాయి. ఇది కూడా మనం ఫ్లయింగ్ టైల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మన ప్రీ వెడ్డింగ్ షూట్లో చాలా మంచిగా ఉంటుందండి. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి కలెక్షన్స్. ఒకసారి విజిట్ చేయండి హిరణ్య డిజైనర్ స్టూడియో. ఇది కొత్త మోడల్ అండి, ఫ్రెంచ్ డిజైన్ మోడల్. సో ఇది కూడా మన దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయండి కలెక్షన్స్. ఒకసారి విజిట్ చేయండి హిరణ్య డిజైన్ ఫ్యాషన్. ఇవి క్రిస్టియన్ వెడ్డింగ్కి సంబంధించినవండి. ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయి ఇంకా collections, design different different models కూడా ఉన్నాయి. సో ఇది బ్యాక్ సైడ్ అండి. సో ఇలా వస్తున్నాయండి. ఇవి కూడా మేము రెంటల్స్కి ఇస్తామండి. అది కూడా మనకు అందుబాటులో దొరుకుతాయండి. ఇది కూడా అందులో ఒక డిఫరెంట్ మోడల్ అండి. సో ఇది బ్యాక్ సైడ్ హోల్డ్ చేసుకోవడానికి ఇలా వస్తుందండి. సో ఇవి కూడా మన దగ్గర అందుబాటు ప్రైస్లోనే ఉంటాయండి. ఇది బాబీ డాల్ అండి. ఇక్కడ ఫ్రంట్లో మీకు చాలా యూనిక్గా కనిపిస్తుందండి. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా టేల్ లాగా వస్తుందండి. సో ఈ బ్రైడ్ ఈవెంట్లో అయితే మీకు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. ఇది అందులోనే అండి డిఫరెంట్ మోడల్ అండి. ఇందులో హ్యాండ్ మేడ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్ సైడ్ అండి, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది కూడా ఒక డిఫరెంట్ మోడల్ అండి. ఇలాంటివి మనం బర్త్డే ఈవెంట్స్కి కూడా చాలా బాగా యూజ్ఫుల్గా ఉంటాయండి. ఇలాంటివి కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది కూడా ఒక డిఫరెంట్ మోడల్ అండి, లైగ్రా ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడ హ్యాండ్ మీద మీకు ఫ్లవర్స్ అంత డిజైన్ అంతా చాలా బాగుంటుందండి. బర్త్డే ఈవెంట్స్కి కానీ పార్టీ వేర్స్కి కానీ. సో ఇప్పుడు మనం లాంగ్ లెంత్ చూసామండి, ఇప్పుడు షార్ట్ లెంత్ అండి. ఇవి మన కిట్టి పార్టీస్కి కానీ చాలా బాగుంటాయి అండి. ఇవి కూడా మనకు అందుబాటు ప్రైస్లోనే ఉంటాయండి. ఇవి కూడా మనకు రెంటల్స్ దొరుకుతాయండి హిరణ్య ఫ్యాషన్ డిజైనర్స్లో. సో ఇవి డిఫరెంట్ కలర్స్ అండి. ఇంకా ఇలాంటి మన దగ్గర చాలా ఉన్నాయండి. ఇది ఒక కలర్ అండి. ఇవి మంచి పార్టీ వేర్స్లో కూడా చాలా బాగా బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి. సో హిరణ్య ఫ్యాషన్ డిజైనర్లో మీరు విజిట్ అయితే మీకు మంచి మంచి కలెక్షన్ దొరుకుతాయండి. అది కూడా మీకు అందుబాటు ప్రైస్లోనే దొరుకుతాయండి. చూసారండి డ్రెస్సెస్ అన్నీ. సో మీకు ఏమైనా నచ్చితే, మీకు ఏమైనా కావాలనుకుంటే రెంటల్స్కి హిరణ్య ఫ్యాషన్ డిజైనర్ కాంటాక్ట్ అవ్వండి. మీకు లొకేషన్ కానీ స్టోర్ కానీ మా ఎండి గారికి మెసేజ్ చేస్తే మీరు మా ఎండి గారు షేర్ చేస్తారండి. మా ఎండి గారు ఎప్పటికీ మీకు అవైలబుల్లో ఉంటాడండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.